ఈ విధంగా మనం నట్ అండ్ బోల్ట్ పెట్టుకోవాలండి. వాచర్లు కూడా ఏ విధంగా పెట్టుకోవాలి, అల్యూమినియం వాచర్ ఉంది కదా, ఆ వాచర్ మనం పెట్టాలి. పెట్టిన తర్వాత అప్పుడు లాక్ వాచర్ ఉంటుందండి. లాక్ వాచర్ కూడా పెట్టి నట్టు అయితే మనం వేయించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా నట్టు బిగించి ఫుల్ టైట్ అయితే చేసుకోవాలండి ప్లేయర్ తోటి. యాక్చువల్గా స్పానర్తో చేయాలి. ప్రజెంట్ అయితే స్పానర్స్ నేను మర్చిపోయానండి, మిస్ అయిపోయింది. అందువల్ల నేను ప్లేయర్తో టైట్ చేస్తాను. మీరైతే స్పానర్ యూజ్ చేయండి. అదేవిధంగా డబుల్ నట్టు వేసుకుంటే మంచిది. ఎప్పుడైనా సరే ఫ్యాన్లకి ఒక బై మిస్టేక్ ఒక నట్టు పోయినా కానీ రెండో నట్టు కాపాడుతుంది కాబట్టి డబుల్ సేఫ్టీ అయితే కంపెనీ వాళ్ళు ఇవ్వడం జరుగుతుందండి. ఈ విధంగా నట్టు బోల్ట్ వేసిన తర్వాత కాటర్ పిన్ ఉంటుందండి. కాటర్ పిన్ అయితే should and మస్ట్గా యూజ్ చేయాలండి. ఎందుకంటే ఒకవేళ స్లిప్ అయినా సరే ఎప్పుడైనా నట్ అండ్ బోల్ట్ ఊడిపోవడానికి అయితే మన అవకాశం లేకుండా థ్రెడ్లో నుంచి జారిపోకుండా కూడా మన కాటర్ పిన్ అనేది కాపాడుతుందండి. కనెక్షన్ అయితే మనకి బ్లూ వైరు బ్లాక్ వైర్ వచ్చిందండి. ఏ వైర్ ఎటు ఇచ్చినా పర్వాలేదు, కానీ మన ఇట్టిన బ్లాక్ అంటే న్యూట్రల్ కాబట్టి బ్లాక్ బ్లాక్ తినగా మనం ఇచ్చుకుందామండి. అదేవిధంగా ఫే బ్లూ వచ్చి మనకి ఫేస్ వే ఫేస్ వైర్లో ఇద్దామండి. బ్లాక్ అయితే ఇప్పుడు కామన్ కాబట్టి న్యూట్రల్ కాబట్టి ఈ విధంగా ఇచ్చాను. ఒకవేళ రివర్స్లో ఇచ్చినా ఇబ్బంది ఏం లేదు.